2 years క్రితం ఎవరన్నా వచ్చి మీకు ఇలా నేర్పారా? ఏం బాబు నేర్పారా ఎవరన్నా? 5 ఏళ్ళు వైసీపీ పాలనలో ఇలాంటివి ఏమి ఉండవు. చెత్త మీద పన్ను వసూలు చేశారు. గతంలో ఏ ప్రభుత్వం వసూలు చేయలే. అంటే మీరు విద్యార్థులు తెలుసుకోవాలి ఎలాంటి మంచి ప్రభుత్వాలు. మరి చంద్రబాబు నాయుడు గారు అంటే మంచి ముఖ్యమంత్రి దొరకటం మనందరి అదృష్టం, మన రాష్ట్రం చేసుకున్నటువంటి పుణ్యం. అందువల్లే ఈరోజు ముందు పరిశుభ్రత, ఆరోగ్యాన్ని సాధించాలంటే పరిశుభ్రత ఉండాలి. అందులో భాగంగా ఈరోజు అన్ని స్కూల్స్కి వెళ్ళి నేర్పుతున్నారు పరిశుభ్రత గురించి. గత ప్రభుత్వంలో చెత్త మీద పన్ను వసూలు చేసి 80 లక్షల టన్నుల్ని ఎక్కడికక్కడ మున్సిపాలిటీల్లో దాన్ని క్లీన్ చేయకుండా వదిలివేశారు. దాన్ని క్లీన్ చేస్తే డబ్బు ఖర్చు అవుతుందని వదిలేశారు. దానివల్ల అనారోగ్యాలు, కాలుష్యమైనటువంటి వాతావరణం, ఒక రకమైనటువంటి పాయిజన్ గ్యాసులు, విష జ్వరాలు రావడం, ఇలా 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో గత పాలకులు పూర్తిగా ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారు, పరిశుభ్రతని పట్టించుకోలేదు. దానివల్ల ప్రజలకు ఎంతో నష్టం జరిగింది. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించి భావితరాలు మీ అందరికీ ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. అలాగే మన రాష్ట్ర ప్రజలందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధించాలనే లక్ష్యంతో మనం ముందుకెళ్తున్నాం. అందుకోసం ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధించాలంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. అందువల్ల పరిశుభ్రత పాటించడంలో భాగంగా చేతులు బాగా శుభ్రంగా కడుక్కోకపోతే ఇక్కడ బ్యాక్టీరియా చేరుతుంది. ఈ బ్యాక్టీరియా మన తినే పదార్థాల ద్వారా మన బాడీలోకి, పొట్టలోకి వెళ్తుంది. దానివల్ల అనేక జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మన గోళ్ళు ద్వారా, అట్లాగే మన చేతుల్లో బ్యాక్టీరియా ఇక్కడ పేరుకుపోతుంది. అందువల్ల ఏం చేయాలి? మనం ఆరోగ్యంగా ఉండాలంటే హ్యాండ్ వాష్ చాలా డిఫరెంట్ యాంగిల్స్లో చూపించారు ఇందాక శానిటరీ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ గారు. ఆ విధంగా అందరూ ప్రతిరోజు భోజనం చేసే ముందు, అలాగే కొంతమంది ముందు బాగా కడుక్కుంటారు, భోజనం చేసినా సరిగ్గా కడుక్కోరు, హడావుడిగా చేయగడుక్కుని వెళ్ళిపోతారు. ఇక్కడ మనం తిన్న తర్వాత ఆహార పదార్థాలన్నీ ఇక్కడ గమ్లాగా మిగిలిపోతాయి. దాంట్లో ఒక గంటలోనే బ్యాక్టీరియా చేరిపోతుంది. ఆ బ్యాక్టీరియా అంతా మళ్ళీ లోపలికి వెళ్తుంది బాడీలోకి. కాబట్టి ఇది చాలా ప్రమాదం. కాబట్టి ప్రతిరోజు భోజనానికి ముందు ఈ 20 సెకండ్లు డిఫరెంట్ యాంగిల్స్లో చేయగడుక్కోవడం, అట్లాగే భోజనం తర్వాత కూడా కడుక్కోవాలి. అందరూ చేస్తారు కదా, వెరీ గుడ్. అంతేకాకుండా మన భారతీయులందరూ టాయిలెట్కి వెళ్ళినప్పుడు చేత్తో వాటర్తో కడుక్కోవడం అలవాటు. ఇతర దేశాల్లో అయితే మళ్ళీ ఈ చేతికి బ్యాక్టీరియా అంటుతుందని వాళ్ళు పేపర్ తోటి టాయిలెట్కి వెళ్ళినప్పుడు ముందు పేపర్ తోటి క్లీన్ చేసుకొని తర్వాత వాటర్తో చేస్తారు, సేఫ్టీ వాడుతుంటారు. కానీ ఇక్కడ మన ఇండియాలో ఇలా చేస్తేనే మన వాళ్ళకి తృప్తి. అంటే చేతితోటి మనం మరి టాయిలెట్కి వెళ్ళి వచ్చినాక క్లీన్ చేసినప్పుడు ఆ బ్యాక్టీరియా అంతా మనం శుభ్రంగా కడుక్కున్నా కానీ బ్యాక్టీరియా మిగిలిపోతుంది. కొన్ని లక్షల బ్యాక్టీరియా ఉంటుంది. మనం షిట్కి వెళ్ళినప్పుడు ఆ షిట్లో కొన్ని లక్షల బ్యాక్టీరియా ఉంటుంది. అది మనం కడుక్కున్నప్పుడు మన చేతి కడుతుంది. అది పోవాలంటే ఏం చేయాలి?
Hand wash compulsory. So టాయిలెట్కి వెళ్ళిన తర్వాత హ్యాండ్ వాష్ చక్కగా చేసుకోవాలి. ఇది ఫస్ట్ మీరు చేయాలి. తర్వాత మీ కుటుంబ సభ్యులందరికీ అలవాటు చేయాలి. ఆ తర్వాత మీ బంధువులందరికీ చెప్పి ఇది ఆరోగ్య సూత్రం ఇక్కడ మున్సిపాలిటీ నుండి వచ్చి చెప్పారు, అలాగే డాక్టర్లు కూడా వచ్చి చెప్పారు, ఇది పాటిస్తే మంచిదని మీ బంధువులకు అలవాటు చేయాలి, మీ స్నేహితులందరికీ అలవాటు చేయాలి, మీ కుటుంబ సభ్యులకి అలవాటు చేయాలి. మీరు లైఫ్ లాంగ్ పాటించాలి. ఎంతకాలం పాటించాలి? మీరు పాటిస్తూ ఇంకేం చేయాలి? అందరూ పాటించేట్లు నేర్పాలి. నేర్పుతారా మరి? Very good. ఆ విధంగా ఈ పరిశుభ్రత వలన మనం ఆరోగ్యాన్ని సాధించవచ్చు. అలాగే మనం మొక్కలు నాటాం. ఈ మొక్కలు నాటడం వలన మనం పీల్చేటువంటి ఆక్సిజన్ ఇచ్చేది మొక్కలు. అలాగే మనం వదిలేసినటువంటి కలుషితమైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ పీల్చేవి చెట్లు. కాబట్టి ఈరోజు వాతావరణ సమతుల్యం కావాలి అంటే చెట్లు బాగా పెంచితే చెట్లు ఎక్కడ ఉంటే అక్కడ మంచి ఆక్సిజన్ లభిస్తుంది, సకాలంలో వర్షాలు పడతాయి, పంటలు బాగా పండుతాయి. ఇట్లా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఇళ్ల దగ్గర, అలాగే మీకు పొలాలు ఉంటే పొలాల్లో అట్లా చక్కగా గట్లు వెంట అట్లా మంచిగా చెట్లు పెంచాలి. చెట్లు పెంచడం అందరూ కూడా అవకాశం ఉన్న కాడ చెట్లు పెంచి మరి ప్రోత్సహించాలని సందర్భంగా తెలియజేస్తూ, అందరూ బాగా చదువుకొని చదువుతో పాటు ఆటలు పాటలు, చైతన్య స్కూల్ అలాగే చైతన్య కాలేజెస్ కూడా ఉన్నాయి. మరి చైతన్య స్కూల్ అంటే చక్కగా చదువుతో పాటు గేమ్స్, స్పోర్ట్స్ అన్ని కూడా ఉంటాయి. మరి ఆ విధంగా మీరు కల్చరల్ ప్రోగ్రామ్స్లో ఉండాలి, గేమ్స్లో ఉండాలి, ఆటపాటలు అన్నింటిలో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన ప్రిన్సిపల్ గారికి, టీచర్స్ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మీ అందరూ కార్యక్రమంలో చక్కగా పాల్గొన్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇవి పాటించి మీరందరూ ఆరోగ్యంగా ఉంటారని, అందరికీ ఈ విషయాలు నేర్పుతారని ఆశిస్తూ, భగవంతుడు మీకు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మీకు బాగా చదువు ఇవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, మీకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని.